ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా గత నాలుగు రోజుల నుంచి మోంతా తుఫాన్ని ఏ విధంగా మనందరినీ రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులు గురి చేసిందో మీరందరూ కూడా చూశారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు అందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆ విపత్తుని ఎదుర్కొందో, దాన్ని ఏ విధంగా ప్రజల్ని సేవ్ చేసిందో మీరందరూ కూడా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూషన్గా సచివాలయంలోనే నైట్ కూడా ఉండి ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కనీసం ఒక చెట్టు రోడ్డు మీద కొరిగినా కూడా ఇమీడియట్గా కన్సల్ట్ ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం, అలాగే లోకేష్ బాబు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఈ రాష్ట్ర ప్రజలకి ఇబ్బంది వచ్చినా మనందరం కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళకి సేవ చేయాలని చెప్పి వాళ్ళు ఉన్న కమిట్మెంట్ ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా చూశారు. దానిలో భాగంగా ఈ నియోజకవర్గంలో కూడా సుమారు వెయ్యి మంది పునరావాస కేంద్రాలకు తరలించి తెలుగుదేశం పార్టీ, janasena, bjp నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకి ఏవైతే కావాల్సిన వస్తువులన్నీ కూడా కల్పించినందుకు మా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూటమి నాయకులు ఏ విధంగా ప్రజలకు పనిచేశారో మీరందరూ కూడా గత నాలుగు రోజుల నుంచి చూస్తూ ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా బ్రహ్మాండంగా కోఆర్డినేషన్తో ఈ రాష్ట్రంలో వచ్చిన విపత్తుని ఎదుర్కొన్నాం. బ్రహ్మాండంగా దాన్ని సక్సెస్ఫుల్గా మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏవైతే చిన్న నష్టం కూడా ప్రాణ నష్టాలు జరగకుండా కాపాడగలిగారంటే ఆయనకున్నంత ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్ ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడిందో ఈ ముంతా తుఫాన్లోనే మరందరూ కూడా ఒకసారి గుర్తించాలని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇంకా కూడా ఈరోజు కూడా మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం నుంచి భోజనాలన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం. మీరు అందరూ కూడా తొందరపడి మరలా మీరు వెళ్ళొద్దని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటాం.